నమస్కారం ప్రజలారా. మేము తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి ఏదో ఒక పేపరు ఒక టీవీ ఛానల్ పెట్టుకున్నాడు అన్న. ఎందుకంటే మనకి ఎవడు సపోర్ట్ చేసేవాడు లేడు, మనం ఎటువంటి లంగా పనులు అవినీతి ఏం చేస్తాం, అక్రమాలు చేస్తాం, వాళ్ళందరూ చూపించారు. మన ఛానల్ అంటూ మనకంటూ ఒకటి ఉంటే మనం దాన్ని ఏదైనా చేసుకోవచ్చు అనేటువంటి ఒక దీంతో ఒక ఆలోచనతో అన్న అయితే ఒక ఛానల్ పెట్టుకున్నాడు. దాంట్లో సాక్షి ఛానల్లో ఈశ్వర్ అనేటువంటి ఒక వ్యక్తిని కూర్చొని పెట్టాడు. ఎవరు? ఈశ్వర్. వాడికి పెద్దిరెడ్డి చేసినటువంటి అయితే కూడా ఆ పనులతో మైండ్ చిప్పుపోయింది. ఎందుకంటే ఈయన అధికారంలో ఉన్నప్పుడు రెవెన్యూకి సంబంధించి ఏ విధంగా భూములు దొబ్బినాడు, అదే విధంగా చూసుకుంటే ఈయన అటవీ శాఖ మంత్రే కదా, అటవీ శాఖ మంత్రి అయినప్పుడు ఫారెస్ట్ ల్యాండ్లకు సంబంధించి ఏ విధంగా అక్రమాలు చేసినాడు, ఏ విధంగా ఆయన గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు, ఏ విధంగా ఇది చేస్తున్నాం, అందరూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి నోట కూడా, ప్రతి ఒక్కరి నోట పెద్దిరెడ్డి భూదాహము, పెద్దిరెడ్డి ఈ విధంగా ఆయన ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఫారెస్ట్ కు సంబంధించినటువంటి ల్యాండ్లన్నీ దొబ్బినాడు, ఆడ ఒక పెద్ద గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు, దాంట్లో రోడ్డు వేసుకున్నాడు అనేది ఇట్లా జరుగుతూ ఉంటే మనోడికి మైండ్ పోయింది, ఒరే పెద్దిరెడ్డి ఈ మాదిరి చేశాడా ఏందని. సరే, దానికోసంగా ఆయన ఏం మాట్లాడుతున్నాడో విన్నాం ఒకసారి. ఎవరు? మా సాక్షి ఈశ్వర్ గారు.
రాష్ట్రంలో ఏం నడుస్తోంది చెప్పమంటావా?
చెప్పు నాయనా.
కోయారే కోయి కోయి కోయ బామారే సందమామ.
కోయారే కోయ్ కోయ్ కోయ బామారే సందమామ.
ఉంది.
కోయి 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 కోడిని కోయి
కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్.
ఏనండి
ఇది మీసాల గుర్రప్ప పాట.
మరి మన గుర్రపు పాట ఏదిరా? మన గుర్రపు పాట ఏంది కాదు. ఇప్పుడు ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని రాష్ట్రంలో ఏమి జరుగుతుంది, కోయారి కోయి కోయి అంట పాటలు పాడుకుంటా నీకు ఎందుకురా నెలకు 1,10,000 రూపాయలు జీతం ఇస్తున్నాడు జగనన్న. 1,10,000 రూపాయలకు నువ్వు పావలా చేయరా అంటే రూపాయి పావలా చేసి అన్నను మింగబెట్టేదానికే తప్ప, ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఏం ఆలోచన చేస్తారు, ఏం ఆలోచన చేస్తారు చెప్పు. ఇప్పుడు పెద్దిరెడ్డి చేసినటువంటి ఏదైతే భూదందాలు కానీ, అదేవిధంగా అటవీ శాఖకు సంబంధించినటువంటి ఆ భూముల్ని, ఫారెస్ట్ ల్యాండ్ని ఆడ ఆయన పొలంగా చేసుకొని ఆయన ఈ విధంగా అక్రమాలకు పాల్పడినాడు. ఇది ఒకటి వెలుగులోకి వచ్చింది, ఇంక వెలుగులోకి రానాటి ఇన్ని అని చెప్పి మాట్లాడుతూ ఉంటే కోయారే కోయ కోయ అని పాటలు పాడుకుంటా ఆడియా అయినా ఎందుకు ఇంటికి పోయి పాడుకోనైనా నిన్ను ఎవడు వద్దంటాడు? నీ తలుపులు వేసుకొని బెడ్రూమ్ లేకపోయి నువ్వు కూర్చొని బ్రహ్మాండంగా నువ్వు పాటలు పాడుకో, నిన్ను ఎవడు వద్దనేవాడు ఎవడున్నాడు? నిన్ను ఎవడు వద్దంటాడా? జగనన్న వద్దంటాడా? లేదంటే ఎవరున్నా సాక్షిలో ఉండేటువంటి మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద తలకాయలు వాళ్ళ పేర్లు నేను ఎందుకులే చెప్పడం, వాళ్ళు ఏమన్నా వద్దంటారా? వాళ్ళు ఏమన్నా వద్దంటారా? పోనీ నువ్వు ఎందుకు నువ్వు ఊరికే ఆ సాక్షిలోనే ఈ భజన చేయలేక ఎంతమంది బయటకు వచ్చినారు? నాకు తెలిసినటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎంతమంది బయటకు వచ్చినారు? నీతో పాటు సహచరులు ఎంతమంది బయటకు వచ్చినారు? మరి నువ్వు ఎందుకు ఆడ ఊరికే భజన చేయటం? సరే భజన చెయ్యి, కాదన్నంలే. పావలా రాసిచ్చే రూపాయి పావలా భజన ఎందుకు? రూపాయి ఎక్స్ట్రా రూపాయి యాడ్ చేసి నువ్వు చేసిన పాట ఏం ఉపయోగం లేదు నైనా. మనం చేసినటువంటి అవినీతి బయటికి రాబోతా ఉన్నది సాక్షి ఈశ్వర్ గారు.
మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇంక నా గురించి అంటారా, నేను అంటావా, నేను ఏ విధంగా అన్న కోసం అహర్నిశలు పనిచేస్తానో అందరికీ తెలుసు. నా మీద నువ్వు ఏ విధంగా కత్తి కట్టి నా మీద కూడా నువ్వు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని ఆడవాళ్ళు ఏదో పేపర్ రాయించారని అది చదవటం చాలా తప్పు. నువ్వు ఇదే మాదిరినే చెప్పినావు, అన్న గెలుచున్నాడు, తీయని పటాకులు కొట్టండి, కాల్చండి, ఎడసండి, వైజాగ్లో హోటళ్ళన్నీ బుక్ అయిపోయినాయి, బస్సులన్నీ బుక్ అయిపోయినాయి, అన్న ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు వైజాగ్ నుంచి అని చెప్పి తమరు ఏ విధంగా మాట్లాడినారు? తమరు ఏ విధంగా మాట్లాడినారు? ఈ రోజు ఏమైంది? అద్దె సూట్లు వేసుకొని అద్దెగాళ్ళందరినీ తీసుకొని వచ్చి కూర్చొని, ఆ తెల్లగడ్డ వాడిని ఒకడిని, మోహన్ ఒకడిని తీసుకొని వచ్చి ఆడ కూర్చొని పెట్టి వాళ్ళతో డిస్కస్ చేయటం, వాళ్ళు ఒక పెద్ద విద్వాంసులు, పెద్ద ఇది ఎందుకు వచ్చింది ఈ పాటలు, ఎందుకు వచ్చింది ఈ మాటలు? మనం అవినీతి చేశాము, అది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి బాగా అర్థమైంది. మనకేదో అన్న బిస్కెట్లు వేస్తున్నాడు, పేడిగ్రీ వేస్తున్నాడు, అందరికీ లచ్చిచ్చా మనకు ఒక 10,000 ఎక్స్ట్రా ఇస్తున్నాడు అని చెప్పి ఆ 10,000కు నువ్వు గడ్డి తిని ఇటువంటి భజన ఏం చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మనకు మన పార్టీకు ఎక్కడైనా డ్యామేజ్ జరిగితే నువ్వు ఆడ మాట్లాడాలి కదా. ఈ రోజు పెద్దిరెడ్డి గారు అటవీ శాఖకు సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్లన్నీ కూడా దొబ్బేసినాడు. ఈ విధంగాను ప్రజాధనం వెచ్చించి రోడ్లు వేసుకున్నాడు, ప్రజాధనంతోనే కొంప కట్టుకున్నాడు, గెస్ట్ హౌస్ అంటున్నారు. దాని మీద డిబేట్ పెట్టి ఏది నిజ నిజాలు పెద్దిరెడ్డి గారిని లైవ్ లేక తీసుకో, పెద్దిరెడ్డి కుమారుడిని మిథున్ రెడ్డిని లైన్ లేక తీసుకో, తీసుకొని నువ్వు మాట్లాడు చెయ్యి. దాన్ని ఇంకా ప్రజలు హర్షిస్తారు, ఒరే సాక్షి ఈశ్వరు ఖచ్చితంగా నిజాలు నిక్కర్చగా మాట్లాడతాడని. ఈ భజనలు ఎందుకు మనకు? భజనలు చేసిన పాట మనకు ఏమీ ఒరిగేది లేదు. ఈశ్వర్ గారు, దయచేసి మీరు అటువంటి అన్ని కూడా మానుకొని కొద్దిగా ఆ దమాకులోంచి పక్కకొచ్చి నిజాలేంది, వాస్తవాలేంది, ఆడ అవినీతి జరిగిందా లేదా, అక్రమాలు జరిగినాయా లేదా, భూదందాలు జరిగినాయా లేదా, అన్నపాలనలో ఏం చేశాము ఏందనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి తెలియజేసినామంటే మంచిగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా సాక్షి ఈశ్వర్కి చిప్పు దొబ్బిందా లేదా అనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.